మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం ఈర్పులపురం గ్రామంలోని ఈరోజు జాతీయ బోధవ్యాధి నివారణ కార్యక్రమంలో భాగంగా ఇరుస్తులాపురం గ్రామ పంచాయతీలోని ఆశ్రమ పాఠశాలలో పాల్గొనడం జరిగింది. అలాగే పల్లె దవాఖానాలలో సరైన స్టాఫ్ లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సీజన్లో వస్తున్న విషజ్వరాలకు జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ క్రమంలో గవర్నమెంట్ హాస్పిటల్లో ల్యాబ్ టెక్నీషియన్స్ లేక బయట ప్రైవేట్ ల్యాబ్లలో టెస్టులు చేయించుకుంటే వేలకు వేలు ఖర్చులు అవుతున్నాయని, గవర్నమెంట్ హాస్పిటల్లో సరైన వైద్యం అందక ప్రైవేటు వైద్యశాలకి ప్రజలు వెళ్లవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. దీంట్లో భాగంగా మధ్యతరగతి పేద కుటుంబాలు చాలా ఇబ్బందుల పాలవుతున్నారు, అప్పుల అప్పుల పాలవుతున్నారు. ఇప్పటికైనా ఈ గవర్నమెంట్ అయినా వైద్య శాఖలో ఉన్నటువంటి ఖాళీలన్నీ ఫుల్ఫిల్ చేస్తూ ల్యాబ్ టెక్నీషియన్స్ ని, డాక్టర్లని, స్టాఫ్ నర్సుల్ని ఫుల్ ఫ్లెడ్జ్ గా ప్రతి ఒక్కరిని పల్లె దవాఖానాల్లో, పిహెచ్సిలలో, హాస్పిటళ్లలో నియమించి ప్రజలు ప్రైవేటు వైద్యం వైపు వెళ్లకుండా చూడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉంది. గత ప్రభుత్వం ఎంతో ఆర్భాటంగా పల్లెల్లో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను ఎంతో ఆర్భాటంగా మీరు ఆర్ఎంపీల దగ్గరకు వెళ్ళొద్దు, ఏదైనా గవర్నమెంట్ పల్లె దవాఖానాల్లో మీరు ట్రీట్మెంట్ తీసుకోవాలని బీరాలు పలికారు. కానీ ఆ ప్రభుత్వం సరైన స్టాఫ్ని నియమించకపోవటం వల్ల ఆ పల్లె దవాఖానాలన్నీ మరుగున పడే పరిస్థితి ఏర్పడింది. కనుక ఏ ప్రభుత్వమైనా స్పందించి త్వరితగతిన ప్రతి ఒక్క పల్లె దవాఖానాలు పూర్తి స్థాయిని స్టాఫ్ని అలాగే ప్లస్ ల్యాబ్ని నియమించి ఆ పల్లె దవాఖానాకు సంబంధించినటువంటి గ్రామాలలో ఆ గ్రామాలలో రక్త పరీక్ష, మూత్ర పరీక్షలు చేస్తూ ప్రజలకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా చూడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉంది. ఇంకా వైద్య ఆరోగ్య శాఖ ఎప్పటికైనా కళ్ళు తెరిచి ప్రతి ఒక్క జిల్లాలో ఉండేటటువంటి పల్లె దవాఖానాను, పిఎస్సీలను గవర్నమెంట్ హాస్పిటల్ వసతులు కల్పించాలని Human Rights Council of for India Mahabubabad జిల్లా తరఫున కోరుకుంటున్నాం.
ఈరోజు జాతీయ బోధ వ్యాధి నివారణ కార్యక్రమంలో Human Rights Council for India సభ్యులం పాల్గొనడం జరిగింది. ఈ క్రమంలో గత కొన్ని రోజులుగా మహబూబాబాద్ జిల్లాలోని వివిధ గ్రామాల్లో మా సభ్యులం అందరం పర్యటించడం జరిగింది. ముఖ్యంగా బయ్యారం మండలంలో కొన్ని గ్రామాలకు వెళ్ళాము. ప్రతి గ్రామంలో జ్వరాలతోటి మంచం పట్టి ఉన్నాయి పల్లెలన్నీ. ఈ క్రమంలో కొన్ని కొన్ని పల్లె దవాఖానాలు పరిశీలించడం జరిగింది. అక్కడ మౌలిక వసతులు సరిగా లేక, ఆ ఉన్న పల్లె దవాఖానలో స్టాఫ్ లేక, ల్యాబ్ టెక్నీషియన్స్ లేక, డాక్టర్లు లేక, ఇలా ఒక్కొక్క ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కారణాలతోటి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనుక వైద్య ఆరోగ్య శాఖ ఇప్పటికైనా స్పందించి ప్రతి జిల్లాలలో స్టాఫ్ లేనటువంటి దగ్గర స్టాఫ్ని నియమించి, మరీ ముఖ్యంగా గత ప్రభుత్వము పల్లె దవాఖానాలను పెట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళొద్దు, పల్లె దవాఖానాలలో ట్రీట్మెంట్ తీసుకోవాలి, కనుక ప్రతి ఒక్కరూ పల్లె దవాఖానాకు రావాలి అని చెప్పడం జరిగింది. కానీ వారు ఫుల్ ఫ్లెడ్జ్గా స్టాఫ్ని నియమించక ఆ స్టాఫ్ కొరతతోటి ఆ పల్లె దవాఖానాలు సరిగ్గా నడిచే పరిస్థితుల్లో లేవు. ఇప్పటికైనా ఈ గవర్నమెంట్ స్పందించి ఇప్పుడున్న వాతావరణం, ఈ వర్షాల సీజన్లో ఈ విష జ్వరాల నుండి జనాల్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈ గవర్నమెంట్ అయినా జిల్లాలో ఎక్కడెక్కడైతే స్టాఫ్ కొరత ఉందో వారందరినీ ఫుల్ ఫ్లెడ్జ్గా నియమించాలని, అలాగే బయ్యారం గవర్నమెంట్ హాస్పిటల్లో గంధంపల్లి పిహెచ్సిలో ల్యాబ్ టెక్నీషియన్స్ లేరు. ఈ ల్యాబ్కు సంబంధించిన టెక్నీషియన్ లేకపోవటం వల్ల ప్రజలందరూ ప్రైవేటు ల్యాబ్స్లో చెక్ చేయించుకోవటం వల్ల వేలకు వేలు ఖర్చు అవుతున్నాయి. అలా గవర్నమెంట్కు లో సదుపాయాలు సరిగా లేక ప్రైవేటు వైద్యానికి జ జనాలు తరలి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కనుక వైద్య ఆరోగ్య శాఖ వారు ఇప్పటికైనా స్పందించి ఈ ల్యాబ్ టెక్నీషియన్స్ని ప్రతి జిల్లాలలో, మరీ ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లాలో చాలా కొరత ఉంది ఈ స్టాఫ్ కొరత, వీటిని ఎమ్మటే నియమించి ప్రజల ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత ఉంది. కనుక ఇప్పటికైనా ఈ ప్రభుత్వం త్వరగా స్పందించి ప్రజలకు మేలు చేయాలని కోరుకుంటూ.